Hello hi, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha 225. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్ళిపోదాం ఇక. సో మార్నింగ్ మార్నింగ్ లెగ్గగానే నేను మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని దీపధూపాలతో ముగ్గులతో అయితే ఇల్లంతా చాలా అందంగా అలంకరించేసుకున్నాను. సో ఇంట్లో దీపం కూడా శివయ్యకి అయితే పెట్టేశాను అన్నమాట. టెంపుల్కి వెళ్ళాలి. సో ఆ వీడియో మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, నేనైతే ఉపవాసం ఉండట్లేదండి. మీలో ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో కామెంట్ చేయండి. యాక్చువల్గా నేనైతే ఈ డ్రెస్ని వచ్చేసి మీషోలో తీసుకున్నాను. అండ్ ఇది తీసుకొని ఒక 6 మంత్స్ అలా అవుతుంది. అండ్ ఫస్ట్ టైం వేర్ చేశాను చాలా చాలా మంత్స్ తర్వాత. అండ్ మీకు లింక్ కానీ ప్రైస్ కానీ కావాలి అంటే కామెంట్ చేయండి. అలాగే సింపుల్గా అయితే రెడీ అయిపోతున్నాను, ఎందుకంటే నేను మార్నింగే పూజ చేసుకున్నప్పుడే రెడీ అయిపోయాను అన్నమాట. ఇంకా టెంపుల్ వెళ్ళాలి కదా. ఆల్మోస్ట్ ఇప్పుడు టైము 10:30 are 11 అయింది, 10:30 10:45 వరకు అయింది. సో మా దేవు మా కన్నా కూడా రెడీ అయిపోయారు. నేను కూడా సింపుల్ ఇంకా హెయిర్ స్టైల్ సెట్ చేసుకొని అయితే రెడీ అయిపోతున్నాను. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు మోస్ట్లీ కోంబ్ అయితే అస్సలు యూజ్ చేయనండి. ఎందుకో చెయ్యొద్దని అంటారు కదా. అండ్ చెప్పలు కూడా నేను వేసుకొని వెళ్ళను. ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఇంటి దగ్గరే వదిలేసి చెప్పులు వేసుకోకుండా అండ్ కోంబ్ యూజ్ చేయకుండా హెయిర్ స్టైల్ సింపుల్గా పిన్ పెట్టేసుకుంటాను. ఎందుకంటే తల విరబోసుకొని వెళ్ళదు కదా, అందుకని చిన్న ఫ్లక్కర్ అయినా సరే పెట్టేసుకొని చిన్న బ్యాంగిల్స్ అలా సెట్ చేసుకొని అయితే వెళ్తానన్నమాట. మళ్ళీ చుడిదార్ ట్రెడిషనల్ లుక్ ఉన్నప్పుడు కంపల్సరీగా జ్యువెలరీ అనేది ఇయర్ రింగ్స్ కొంచెం హెవీగా ఉంటేనే లుక్ అనేది అనిపిస్తుంది కదా. అండ్ నా ఫేస్ కొంచెం పెద్దగా ఉంటుంది, రౌండ్గా, కాబట్టి ఇలా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్. మీకు కూడా ఇలా నేను చెప్పినది నచ్చితే కనుక డెఫినెట్గా ఫాలో అవ్వండి, మీ లుక్ని చేంజ్ చేసుకోండి. సో నాకు సపోర్ట్ చేస్తూ ఇంతలా సబ్స్క్రైబర్స్ నాకు ఇంప్రూవ్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో టెంపుల్కి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది, మల్లికార్జున టెంపుల్ అన్నమాట. మల్లన్న స్వామి టెంపుల్ అంటారు. శివాలయము, అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బంగారు మైసమ్మ టెంపుల్ నుండి స్ట్రైట్గా వచ్చేసి తర్వాత లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే కనుక మనకు రోడ్డు పైనే ఉంటుంది టెంపుల్. అండ్ అలాగే ఈరోజు శివాలయం శివరాత్రి అవ్వడం వల్ల చాలా చాలా క్రౌడ్ ఉంది. అసలు పార్కింగ్కి ప్లేస్ కూడా లేదన్నమాట, చాలా క్రౌడ్ ఉంది. అయినా సరే పార్కింగ్ అయితే దొరికింది. అండ్ మన ఉప్పల్ బోడుప్పల్ సర్కిల్లో ఉన్న వాళ్ళకైతే టెంపుల్ తెలిసే ఉంటుంది 100%. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి ఏరియాలను. అండ్ అలాగే ఇవి ఉంటాయి కదండి, ఈ పూలను ఎందుకు ఈరోజు యూజ్ చేస్తారో నాకైతే తెలీదు. నిజంగా హానెస్ట్గా చెప్తున్నాను, నాకు తెలియదండి. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, నాకు చెప్పండి, మీ నాలెడ్జ్ నాకు కూడా కొంచెం ఇవ్వండి. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అయితే ఫస్ట్ టైం అన్నమాట రావడం, మేము ఇటు షిఫ్ట్ అయ్యాక ఇక్కడ టెంపుల్ దగ్గరికి రావడం ఫస్ట్ టైం. సో ఇక్కడే టెంపుల్ ఆపోజిట్లోనే అన్ని రకాల సామాన్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడే టెంకాయ అండ్ అగరబత్తులు, పువ్వులు అన్నీ ఇక్కడే తీసుకొని అయితే లోపలికి వెళ్తున్నామండి. సో మీకు టోటల్గా చూపిస్తాను. నాతో పాటు చిన్న చిన్న పాదాలు వేసుకొని నడుస్తుండు కదా, మా కన్నగాడి వల్లనే నేను ఫాస్టింగ్ అనేది వదిలేసాను. ఎందుకంటే మా కన్నగాడు పుట్టినప్పుడు నేను థర్డ్ మంత్ ఉన్నాను, అంటే వాడు థర్డ్ మంత్ ఉన్నాడు అన్నమాట నేను డెలివరీ అయ్యాక. సో అప్పుడు శివరాత్రి వచ్చింది. నాకు ఫీడింగ్కి కొంచెం ప్రాబ్లం అయిందన్నమాట. సో ఫీడింగ్ ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది కదా, అలా నాకు ఫీవర్ పెయిన్ ఎక్కువ రావడం వల్ల సో డాక్టర్కి సజెస్ట్ చేస్తే మీరు ఏదైనా ఫుడ్ తీసుకోవాలండి తప్పదు అని అంటే, ఇంకా అమ్మ వాళ్ళు బలవంతంగా నాతోని ఫాస్టింగ్ అయితే ఇంకా విరమించేశారన్నమాట. సో అందుకని అప్పటి నుండి మళ్ళీ మండే వస్తే పడదాంలే మండే టైంలో అని అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు ఏదో ఒక సంథింగ్ సిచ్యువేషన్ వల్ల కుదరట్లేదు. మళ్ళీ ఆ శివయ్యకు ఉపవాసం ఉండే రోజు ఎప్పుడు దొరుకుద్దో తెలియదు, కానీ మళ్ళీ కంపల్సరీగా నేనైతే ఉపవాసం ఉంటానండి. 7th class నుండి టిల్ మా కన్నగడు పుట్టేంత వరకు అయితే నేను మోస్ట్లీ ఒక 10 ఇయర్స్ వరకు ఉపవాసం ఉన్నాను. బట్ మధ్యలో అలా కన్నగడు పుట్టాక అలా అయింది. ఏం చేస్తాం, తప్పదు కదా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. మనం ఎప్పుడు టెంపుల్లోకి ఎంటర్ అయిన వెంటనే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఫస్ట్ అయితే మనకు నవగ్రహాలు ఉంటాయండి. తర్వాత మనకి నాగదేవత రూపాలు అయితే ఉంటాయి కదా. సో పుట్ట అయినా సరే, ఇలాంటి నాగదేవ ప్రతిష్టలు అయినా సరే మనం కంపల్సరీగా ముత్తైదువులు మెయిన్గా పెళ్ళైన వాళ్ళైతే పసుపు కుంకుమలతోని అమ్మవారిని నాగదేవతకు అయితే పాలంటే పాలాభిషేకం చేస్తే అయితే అమ్మవారిని అయితే కొలవాలండి. ఎందుకంటే ముత్తైదులకు పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించడం వల్ల మనం కూడా మన భర్తలు ఎప్పుడు చాలా అంటే 100 ఇయర్స్ హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి నమ్ముతారు. సో అది నేను డెఫినెట్గా ఫాలో అవుతాను. మనం శివయ్య దర్శనం చేసుకునే ముందు ఇక్కడ నాగదేవత దర్శనం అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. వీటన్నింటికన్నా ముందు మనం టెంపుల్లోకి ఎంట్రీ అయిన వెంటనే మనం నవగ్రహాలను దర్శనం చేసుకొని నాగదేవతకు పూజించాకే మనం మళ్ళీ శివయ్య దర్శనం అయితే చేసుకోవాలండి. నాకు తెలిసింది చెప్తున్నాను. సో మీరు పాటించాలని లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి లాగా కదా. క్రౌడ్ అయితే చాలా ఉందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, లోపల శివయ్య దర్శనం చేసుకునేటప్పుడు మొబైల్స్ అలౌ లేదు, అందుకని అక్కడ వీడియో తీయలేను. అండ్ బయటకు వచ్చేసాక దేవుని దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చేసాక ఇక్కడ అన్ని శివలింగాలు ఉన్నాయండి. ఈ శివలింగం ఇలా చూడడం నేను ఫస్ట్ టైం అన్నమాట. అంటే కొంచెం గోల్డ్ కలర్ టైప్లో ఉంది. ఎక్కువ మన శివలింగాలు నంది ఒకే కలర్లో ఉంటాయి కదా, ఈ టైప్ ఆఫ్ కలర్ చూడడం నేను ఫస్ట్ టైము. ఇంట్లో నేనే పూజ చేసుకున్నాను. అక్కడ అమ్మవారి దగ్గర నేనే టెంకాయ కొట్టానని ఇక్కడ మా దేవుడు టెంకాయ కొడుతున్నాడు అన్నమాట శివయ్యకి. మా దేవుడు కూడా శివభక్తుడే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టెంకాయ కొట్టేసి అందరం అదే టెంకాయ నీళ్ళు అయితే తీర్థంగా తీసేసుకున్నాము.
దేవ్, కన్నా ఒకరికొకరం అన్నమాట. మేము ముగ్గురము ఈ కొద్దింట్లోకి వచ్చాక మాకు కలిగినవన్నీ కూడా చాలా అంటే చాలా మంచి జరిగింది. ఎప్పుడు శివయ్య మాకు ఇలానే తోడుండాలి. మా మంచి కోరుకునే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అండ్ క్రౌడ్ ఎక్కువ ఉంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఈ టెంపుల్లో ఉంటుందంట అండి. జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్తారు కదా అని చెప్పేసి. అండ్ అలాగే ప్రసాదం కూడా తీసుకున్నాము. ఎందుకంటే మేము టెంపుల్ వచ్చి దర్శనం చేసుకునేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దని మేము ఇంట్లో కూడా మేము ఏం కూడా తీసుకోకుండా వచ్చామన్నమాట. యాక్చువల్గా మేము ఫాస్టింగ్ ఏమి ఉండము, నేను దేవు కూడా ఉండము. కానీ మేము అలా అనుకున్నాము. మింటుకు మా కన్నగాడు పుట్టోడికి మట్టుకు మిల్క్ తాగించాను మార్నింగ్ అంతే. సో ప్రసాదాలు కూడా తీసుకొని వచ్చేసారు. పులిహోర, తర్వాత మేము వాటిని గుడాలు అని అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే లడ్డు, 3 ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చేసాము. అండ్ అలాగే అయ్యగారి దగ్గర అయితే తీర్థము అండ్ అక్షంతలతోనైతే అయ్యగారు ప్రతి ఒక్కరికైతే ఆశీర్వదించారనమాట. సో క్యూ వే ఉన్నది. చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా సరే అండి మనం టెంపుల్కి వచ్చేది ప్రశాంతత కోసం. సో టెంపుల్లో ఉన్నంతసేపు మనసు అంతా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, అంత క్రౌడ్ ఉన్నా కూడా. కానీ కొన్ని కొన్ని టెంపుల్స్లో ఎలా అంటే క్యూ పద్ధతి పాటించకుండా కొంచెం గాబర గాబర చేస్తుంటారు కదా, కానీ ఈ టెంపుల్స్లో అలా లేదు. నాకు చాలా ప్రశాంతంగా చాలా రిలీఫ్గా అంత క్రౌడ్ ఉన్నా కూడా చాలా మనశ్శాంతిగా ఉంది. మేబీ శివయ్య టెంపుల్ అవ్వడం వల్లనో ఏమో తెలియదు కానీ ఇంకా శివునికి ఇష్టమైన విభూతి ధరించకపోతే ఎలా, శివాలయంలో అయితే శివరాత్రి నాడు శివునికి ఇష్టమైన విభూతిని అయితే ధరించేసి ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. సరేలే ఒక సెల్ఫీ are pick తీసుకుందామని అనుకున్నాము, కానీ అక్కడ కొంతమంది బెగ్గర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మన వంతు హెల్ప్ ఎంతో కొంత 10 రూపీస్ ఇచ్చేసి 2 మెంబర్స్కి తీసుకోమని చెప్పేసి ఇంకా రిటర్న్ అవుతున్నాము. మా కన్నగాడు ఊరుకుంటాడా? ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే అన్ని షాప్స్ ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి ఆడుకునేవి పిల్లలకి. పిల్లల కన్ను వాటిపైన పడితే అంత ఈజీగా వదలరు, అవునా కాదా? సో మా కన్నగాడు అందులో నంబర్ 1 కింగ్ మేకర్ అన్నమాట. సో వదులుతాడా? వాళ్ళ డాడీ బైక్ వైపు వే చూపిస్తుంటే వాళ్ళ డాడీని ఇటు అన్ని టాయ్స్ ఉంటాయి కదా అటువైపు వే చూపించి మరీ తీసుకెళ్ళిపోతున్నాడు. ఫస్ట్ నన్ను కొనిచ్చాకే నువ్వు తర్వాత బైక్ తీయి అని చెప్పేసి. ఇంకా తప్పుదా ఫాదర్స్కి, ఎందుకంటే ఫాదర్స్కి వాళ్ళకన్నా వాళ్ళ కొడుకులంటేనే ఎక్కువ ప్రేమ కాబట్టి కంపల్సరీగా కొనిస్తారు. కాకపోతే ఇక్కడ ఆఫర్ ఏం పెట్టారంటే వాళ్ళు ఏ ఐటెం తీసుకున్నా కూడా 100 రూపీస్, అది స్మాల్ కావచ్చు బిగ్ కావచ్చు ఎలాంటి థింగ్ అయినా అవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళు అక్కడ పెట్టారన్నమాట. సో నాకు ఆఫర్ కూడా నచ్చింది. ఇంకా కన్నగడికి పోనీలే ఒకటే తీసుకుందాము బెటర్, అందులో మల్టీగా 2 టైప్స్ ఆఫ్ గన్స్ అండ్ చిన్న చిన్న బాల్స్ అవన్నీ ఉన్నాయి, మొబైల్ పిల్లలు ఆడుకునేలాగా అని చెప్పేసి అని నేను సాటిస్ఫాక్షన్ అయ్యాను. కానీ మా కన్నగాడు ఊరుకుంటాడా? ఇంట్లో టిఫిన్ బాక్సెస్ 5-6 ఉన్నాయి, అయినా సరే ఇక్కడ వాడికి రెడ్ కలర్ టిఫిన్ బాక్సే నచ్చిందంట. సో 100 రూపీస్ అన్నమాట.
Box, lunch box, water bottle and వాడు యూజ్ చేసే పెన్స్ పెట్టుకోవడానికి కంబాక్స్ బాక్స్ అంటారు కదా, అది 3 కలిపి 1 సెట్ లాగా వచ్చింది 100 రూపీస్. సో రీజనబుల్ అని అనిపించింది, పర్లేదు పెట్టొచ్చు అనిపించింది. అయినా పెట్టాల్సిందే తప్పదు, పిల్లలు అడిగినప్పుడు ఏం చేస్తాం. సో ఫైనల్గా అయితే ప్రశాంతంగా శివరాత్రి రోజు శివయ్య దర్శనం చేసుకొని మేమైతే మా ఇంటికి రిటర్న్ బ్యాక్ అవుతున్నాం అన్నమాట. ఇంటికి వెళ్ళాకే టిఫిన్ అయినా లంచ్ అయినా చేయాలి అని చెప్పేసి అని మేము దర్శనం అయ్యేంత వరకు ఎటువంటి లిక్విడ్ ఆర్ ఫుడ్ తీసుకోలేదు. సో ఇంటికి రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. ఇంతకీ మీరు ఫాస్టింగ్ ఉన్నారా లేదా? ఒకవేళ లేకపోతే ఎందుకు లేరు, లేదా ఉండి మిడిల్లో నాలాగా వదిలేసిన
అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇంటికి వచ్చేసాం అనమాట. నా జుట్టు అంతా గందరగోళంగా అయింది కదా.
ఎవరైనా ప్రసాదాలని లంచ్ లాగా తింటారా అండి? మా దేవ్ అయితే అలానే తినేశాడు. పాపం ఆకలేసింది అన్నట్టు, ఆయన ఆకలికి జనరల్గా అస్సలు ఆగడు. తర్వాత నేను కొంచెం ప్రసాదంలాగా అయితే తిన్నాను. సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.